2014 ఎన్నికల తర్వాత అనుకుంటా సార్, నేనే ఈ సోషల్ మీడియా నాది పెట్టి 2016-17 తర్వాతన 2017 ఎండింగ్ నుంచి కొంచెం సీరియస్గా వీడియోస్ పెట్టడం బిగిన్ చేసి, ఆ టైంలో అనిల్కి సంబంధించిన ఒక వీడియో నేనే హైలైట్ చేశా. ఏది వర్షం వస్తుంటే ఏ ఆగిపో, దేవుడు చెప్తున్నాను ఆగిపో అని చెప్పడం. మళ్ళీ కాసేపటికి వర్షం వస్తే హాయ్ సైతాన్ మధ్యలో నువ్వు వచ్చావా, మళ్ళీ వర్షాన్ని తెస్తున్నావా, నేను ఆపేస్తాను, దేవుడి పేరుతో చెప్తున్నాను ఆగిపో అని చెప్పడం. ఓ నిమిషం ఆగి, అదిగో నేను చెప్పాను చూసారా ఆగిపోయింది. మళ్ళీ వర్షం పడి అదిగో సైతాన్, ఇట్లాగ మాట్లాడుతున్నాడు. వర్షం వచ్చినంతసేపు నేమో సైతాన్ తీసుకొచ్చింది, ఈయన చెప్పగానే దేవుడితో ఆపేశాడు. ఇది ఒక విచిత్రమైన భ్రమలు కల్పించేటటువంటి ప్రయత్నం చేసుకొచ్చాడు. అంటే జనాల్ని నమ్మించడానికి అట్లా. అట్లాగే పాకిస్తాన్లో ఓ పక్కన వరదలు వస్తుంటే అక్కడ ఉన్నటువంటి ఒక ముల్లా గారు ఖురాన్ తీసుకుని ఆ నీళ్లల్లో నుంచుని, నేను ఖురాన్ చదువుతున్నాను, ఆటోమేటిక్గా వరదలు ఆగిపోతాయి, మీరందరూ వెనకాల నుంచోండి అన్నారు. వరద పెరిగింది.